ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
భారతీయుల అమెరికా కలను ట్రంప్ చిదిమేస్తున్నారా? నెమ్మదిగా అదే జరుగుతోందని చెప్పాలి. అమెరికా ఫస్ట్ అనే నినాదంతో వలసలు అరికట్టే క్రమంలో ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాలు భారతీయులపై తీవ్ర ప్రభావం చూపిస్తున్నాయి. తాజాగా భారతీయులకు మరో పిడుగులాంటి వార్త అందించారు ట్రంప్. H-1B visa application ఫీజును భారీగా పెంచేసి సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఏడాదికి $1,00,000 నిర్ణయిస్తూ ఆయన చేసిన సంతకం అందరినీ షాక్కు గురిచేసింది. ప్రస్తుతం H-1B visa దరఖాస్తు ఫీజు ఏడాదికి కేవలం $1,500 మాత్రమే ఉండేది. ఇప్పుడు దానిని $1,00,000 పెంచేశారు. ఇండియన్ కరెన్సీ ప్రకారం చెప్పాలి అంటే కేవలం 1,33,000 ఉండే ఫీజును సుమారు 90 లక్షలకు పెంచేశారు డొనాల్డ్ ట్రంప్. అమెరికాలోకి ప్రవేశించడానికి అత్యధికంగా కోరుకునే వీసాలలో H-1B visa ఒకటి. అమెరికాలోని వేలాది మంది భారతీయులు వర్క్ వీసా, ఈ వర్క్ వీసా ద్వారా ప్రవేశిస్తారు. దీనిని అమెరికన్ కంపెనీలు ప్రధానంగా IT రంగంలో స్పాన్సర్ చేస్తాయి. ఈ వీసాను ఉపయోగించుకొని ఎంతో మంది విదేశీ నిపుణులు అమెరికాలోకి ప్రవేశించి ఉన్నత ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. ప్రస్తుతం H-1B visa దరఖాస్తుదారులకు లాటరీ విధానం ఉంది. తొలుత లాటరీ దరఖాస్తుకు సాధారణ ఛార్జీలు కట్టాల్సి ఉంటుంది. లాటరీలో ఎంపికైతే అదనపు ఛార్జీలు చెల్లించాలి. చాలా సందర్భాల్లో కంపెనీలే ఈ వీసా ఛార్జీలను భరిస్తాయి. అయితే తాజాగా తీసుకున్న నిర్ణయం కంపెనీలకు పెను భారంగా మారనుంది. గతేడాది ఇండియన్స్కు 71% H-1B వీసాలు దక్కాయి. దీంతో ప్రస్తుతం ట్రంప్ తీసుకున్న ఈ నిర్ణయం వేలాది మంది భారతీయులపై పడుతోంది. భారతదేశం తర్వాత H-1B వీసాదారుల్లో ఎక్కువగా చైనా నుంచే అమెరికాలో ఉంటారు. H-1B వీసాపై $1,00,000 రుసుం విధించినట్టు US commerce secretary Howard Lutnick ఓ ప్రకటన చేస్తూ ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. పెద్ద కంపెనీలు ఇక ఎవరికైనా శిక్షణ ఇవ్వాలి అనుకుంటే అమెరికాలోని ప్రముఖ యూనివర్సిటీలలో చదివే మన పట్టభద్రులకు ఇవ్వండి, అమెరికన్లకు ట్రైనింగ్ ఇవ్వండి అని తెలిపారు. అలాగే అమెరికన్ల ఉద్యోగాలను కొల్లగొట్టే ఇతర దేశస్తులకు H-1B వీసాల సంఖ్యను తగ్గించండి అని ఆయన పేర్కొన్నారు.
The company needs to decide, do they want, is the person valuable enough to have $100,000 a year payment to the government, or they should head home and they should go hire an American. The whole idea, it's annual and it's for total. It can be a total of 6 years. So $100,000 a year. So either the person is very valuable to the company and America.
అలాగే గోల్డ్ కార్డును కూడా ట్రంప్ ప్రకటించారు. దీనికి $10 లక్షలుగా నిర్ణయించారు. దీని ద్వారా అమెరికాకు $100 బిలియన్ సమకూరే అవకాశం ఉంది. పన్నుల తగ్గింపు, అభివృద్ధి ప్రాజెక్టులకు, రుణాల చెల్లింపులకు గోల్డ్ కార్డు నిధులు వినియోగించనున్నట్లు డొనాల్డ్ ట్రంప్ తెలిపారు. మొత్తానికి H-1B వీసాల గడువుతో రుసుము పెంచడంతో, H-1B వీసాల రుసుము లక్షకు $1,00,000 పెంచడంతో నిజంగా చెప్పాలంటే ఎక్కువ మంది ఇండియా నుంచి అమెరికా వైపు ఎదురు చూసే యువత ఉంటారు. అమెరికాలో సెటిల్ అవ్వాలని, అమెరికాలో జాబ్ కొట్టాలని ఆలోచించే వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉంటుంది. ఇది కొత్తగా అమెరికాకు వెళ్లే వారికి పెనుభారంగా మారే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. భారత కరెన్సీలో దాదాపు 90 లక్షల పైన H-1B వీసాకు చెల్లించాల్సిన అవసరం ఏర్పడితే అమెరికాకి వలసలు కూడా తగ్గే అవకాశం ఉంటుంది భారతదేశం నుంచి. ముఖ్యంగా అమెరికా ఫస్ట్ అంటూ మొత్తానికి డొనాల్డ్ ట్రంప్ ఒక భారతదేశమే కాదు, ఇతర వలసలని అరికట్టడానికి డొనాల్డ్ ట్రంప్ తీసుకుంటున్న ఈ నిర్ణయం అమెరికాకు కూడా కొంత ప్రమాదకరంగా మారే అవకాశం ఉన్నట్టు అంచనాలు వస్తున్నాయి. మొత్తానికి ఏదేమైనా భారతదేశం నుంచి ఎవరైతే యువత అమెరికాకు వెళ్ళాలి అనుకుంటున్నారో వాళ్ళకి H-1B visa పైన తాజాగా ట్రంప్ తీసుకున్న నిర్ణయాలు అతిపెద్ద అడ్డంకిగా మారాయనే చెప్పాలి. H-1B visa పైన సామాన్యుడు ఎలా స్పందిస్తాడనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. మొత్తానికి డొనాల్డ్ ట్రంప్ తీసుకుంటున్న వరుస నిర్ణయాలన్నీ అమెరికా ఆర్థిక పరిస్థితిని అద్దం పడుతున్నాయి. ప్రపంచానికి అమెరికా ఆర్థికంగా బలహీనంగా కనిపించేలా చేస్తున్నాయి. ఇంతకు ముందుకు టారిఫ్లు పెంచుతూ ముఖ్యంగా భారతదేశం పైన గతంలో టారిఫ్లు పెంచారు, అట్లాగే చైనా పైన టారిఫ్లు పెంచారు. చాలా దేశాలపైన Donald Trump one side decision తీసుకున్నాడు, టారిఫ్లు అడ్డగోలుగా పెంచాడు. అమెరికా ఆర్థిక పురోగతిని మళ్ళీ పెంచడం కోసం, లోటు బడ్జెట్లో ఉన్న అమెరికా ఆర్థిక పరిస్థితిని కాపాడడం కోసమే ట్రంప్ ఇటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారని, వలసల్ని అరికట్టడం ద్వారా అమెరికాలో అమెరికా పౌరులకి ఉద్యోగ భద్రతను కూడా పెంచాలని ఆలోచిస్తున్నట్టుగా మొత్తానికైతే కనిపిస్తుంది. చూడాలి, H-1B visa పైన డొనాల్డ్ ట్రంప్ తీసుకున్న ఈ నిర్ణయం అమెరికాలోని అమెరికా ఆర్థిక వ్యవస్థ పైన ఎటువంటి ప్రభావం చూపిస్తాయి. మీరేమనుకుంటున్నారు? డొనాల్డ్ ట్రంప్ తీసుకున్న ఈ నిర్ణయం మంచిదే అనుకుంటున్నారా, లేకపోతే ఈ నిర్ణయం వల్ల చాలామంది భారతీయుల కలలు చెదిరిపోతాయి అనుకుంటున్నారా? మీరేమనుకుంటున్నారు అన్నది ఈ వీడియో కింద కామెంట్ చేయండి. లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి సుమన్ టీవీ డిజిటల్ లైవ్, అట్లాగే సుమన్ టీవీ లైవ్.